మేడ్చల్ సంబంధించిన వార్త, మేడ్చల్ మున్సిపల్ సంబంధించిన వార్త, మున్సిపల్ సంబంధించిన వార్త ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. క్లాసిక్ డాబాకు నో ట్యాక్స్. ఈ డాబాపై అధికారులకు ఎందుకు ఇంత ప్రేమ? పన్నెండు సంవత్సరాలుగా నడుస్తున్న క్లాసిక్ డాబా మేడ్చల్ పట్టణంలోని పట్టణ పరిధిలోని చిన్నపాటి ఇళ్లకు నిర్మాణం చేసుకుంటే అధికారులు ఎన్నో నిబంధనలు ఎత్తిచూపు సామాన్య ప్రజలు ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. ఎన్నో ఆరోపణలు ఉన్న ఈ విషయం తెలిసిందే. కానీ బడా బడా బాబులు నిర్ పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిపి అందులో కమర్షియల్గా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ప్రతి నెలకు రూపాయలు కోట్లలో వ్యాపారం నడుస్తున్నప్పటికీ సదరు వ్యక్తి మున్సిపల్ మున్సిపాలిటీకి వసూలు పన్నులు కట్టకుండా కాలం గడుపుతున్నారు. దీనికి సాక్ష్యం మేడ్చల్ పట్టణం మేడ్చల్ పట్టణంలోని న్యూ క్లాసిక్ డాబా నిలిచిందని చెప్పుకోవచ్చు. సో గత పన్నెండు సంవత్సరాల నుంచి అటు తొంగి చూడని అధికారులు ఇప్పటి వరకు ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా ఈ న్యూ క్లాసిక్ డాబాకు వసూలు చేయలేదట. అది పరిస్థితి. సో దానికి సంబంధించిన వార్త ఇక్కడ వేయడం జరిగింది. రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి జాతీయ జాతీయ రహదారి నలభై నాలుగు ఆనుకొని కమర్షియల్గా వ్యాపారం చేపడుతున్నప్పటికీ మేడ్చల్ మున్సిపాలిటీ మాత్రం ఎటువంటి పన్నులు చెల్లించడం లేదు. ప్రతి నెల రూపాయలు కోట్లలో బిజినెస్ చేసి ఈ డాబా నిర్వాహకులు మున్సిపాలిటీకి ఎందుకు పన్ను కట్టట్లేదని విషయంపై పలువురు విమర్శలు స్థానిక విమర్శలు స్థానిక ప్రజలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నాళ్ళుగా మున్సిపాలిటీకి ఇలాంటి పన్నులు చెల్లించకపోయినా మున్ మున్సిపల్ అధికారులు యంత్రాంగం ఎందుకు నోరు మెదపట్లేదని అనుమానాలు ప్రజల్లో రేకెత్తున్నాయి. ఇంకెందుకు గదే ఉంటుంది. ఇక నేను మళ్ళా మీ నోటితో చెప్పుకోవడం ఎందుకు, ఎక్కడో అక్కడ అవసరం పడి ఉంటుంది. ఇంకా డాబా అంటే అప్పుడప్పుడు పోయి తినొచ్చు, సిట్టింగ్లు వేయచ్చు. దాని తర్వాత వాళ్ళకి కావాల్సిన ఏమంటారు చిన్న చిన్న రూమ్లలో వాళ్ళకి కావాల్సిన వ్యవహారాలన్నీ జరుపుకోవచ్చు, ఏదైనా మీటింగ్ పాయింట్గా మార్చుకోవచ్చు. అటువంటప్పుడు తప్పులేదు, వీళ్ళ దగ్గర ట్యాక్స్ వసూలు చేసుకోకపోవడం తప్పులేదు. ఎందుకంటే మున్సిపల్ అధికారులు అక్కడ పోయి అన్నీ ఆర్డర్ చేసిన తర్వాత బిల్లు కట్టకపోయినా క్లాసిక్ డాబాకి ఏం కాదు. ఎందుకంటే అంతా యాక్చువల్గా వీళ్ళు అక్కడ మున్సిపల్ నాకు మున్సిపల్ పన్నెండు సంవత్సరాల నుంచి కట్టట్లేదు మున్సిపల్ అధికారులు అంటే ఇదే ఉంటుంది. ఇక ఇంకేముంటుంది? ఎందుకంటే జనాలలో ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టకపోతే పీడిస్తారు. ఇక ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ దాకా అయితే ఇక గల్లీ గల్లీకి ఏనాడు కనబడని ట్యాక్స్ ఆఫీసర్ కూడా గల్లీ గల్లీకి తిరుగుతాడు, మీ ట్యాక్సులు మీ ట్యాక్సులు కట్టండి, మీ ట్యాక్సులు కట్టండి అని చెప్తుంటారు. అది పరిస్థితి. కానీ ఇటువంటి వాళ్ళకు ఇది ఒక్కటే కాదు, న్యూ క్లాసిక్ అనే కాదు, మేడ్చల్లో ఇటువంటి కొన్ని పదుల సంఖ్యలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో మళ్ళా ఆ బడా నేత ఎవరు, వీళ్ళ వెనుక ఎందుకు మున్సిపల్ అధికారులు పన్ను విధించట్లేదు, పన్ను వసూలు చేయట్లేదు? ఇదే పన్నెండు సంవత్సరాల నుంచి ఒక సామాన్యుడు కట్టకపోయి ఉంటే ఈరోజు మున్సిపల్ అధికారులు ఆ ఇంటికి తాళం వేసేటోళ్ళు.
మీరు కూడా ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. మీరు ఆలోచించి ఖచ్చితంగా మున్సిపల్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయాలి అని కూడా mana telangana TV మరి దీక్షిత పేపర్ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదే విషయమై సంబంధిత మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డిని అతని బృందం న్యూ క్లాసిక్ ఫ్యామిలీ డాబాపై ఎట్లాంటి చర్యలు తీసుకుంటారని వేచి చూడాలి. సో ఇప్పటికైనా చర్యలు ఏమైనా తీసుకుంటారా లేదని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. అండ్.